ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మొబైల్స్కి ఓటీపీ రావడం పైన కొత్త రూల్స్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరగడంతో అనేక రకాల ప్రమాదాలు కూడా పెరిగాయి. స్మార్ట్ ఫోన్లు మన కష్టతరమైనటువంటి అనేక పనులు సులభతరం చేయడమే కాకుండా స్కామర్లు మరియు సైబర్ నేరగాళ్లకు ప్రజలను మోసం చేయడానికి మెరుగైన మార్గాన్ని కూడా అందించాయి. మోసాలు మరియు ఆన్లైన్ మోసాల నుండి ప్రజలను రక్షించడానికి Telecom Regulatory Authority of India TRAI ఇటీవల కాలంలో అనేక చర్యలు తీసుకొచ్చింది. ఆన్లైన్ మోసాలను నిరోధించడానికి ట్రేస్ బిలిటీ అనగా అమలు చేయనున్నట్లు ఇటీవల ట్రాయ్ టెలికాం కంపెనీలకు ఆదేశించింది. ఇది ఒక పెద్ద నిర్ణయం, ఎందుకంటే వాణిజ్య సందేశాలు మరియు ఓటీపీకి సంబంధించినటువంటి ట్రేస్బిలిటీకి నిబంధనలను అమలు చేయాలని ట్రాయ్ ఆగస్టులో ఆదేశాలు జారీ చేసింది. ట్రాయ్ అనేక సార్లు దాని అమలు తేదీని కూడా మార్చిందనమాట. ట్రాయ్ గడువు పొడిగించింది. అంతకుముందు టెలికాం కంపెనీలు ట్రాయ్ ఓటీపీ సందేశాన్ని ట్రేస్ చేయడానికి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గడువు ఇచ్చిందనమాట. జియో, ఎయిర్టెల్, విఐ కావచ్చు, బిఎస్ఎన్ఎల్ నుండి డిమాండ్ నేపథ్యంలో కంపెనీ తన గడువును నవంబర్ ముప్పై ఒకటికి పొడిగించింది. ఇప్పుడు దాని గడువు నవంబర్తో ముగియనుంది. వాణిజ్య సందేశాలు మరియు ఓటీపీలు సందేశాలను ట్రాక్ చేయడానికి టెలికాం కంపెనీలు ట్రేసబిలిటీ నియమాన్ని కూడా అమలు చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓటీపీ రావడానికి సమయం పట్టవచ్చు. జియో, ఎయిర్టెల్, విఐ మరియు బిఎస్ఎన్ఎల్ డిసెంబర్ ఒకటి నుండి ట్రాకింగ్ నియమాలు అమలు చేస్తే ఓటీపీ సందేశం రావడానికి సమయం పట్టవచ్చు అనమాట. అటువంటి పరిస్థితుల్లో మీరు బ్యాంకింగ్ లేదా రిజర్వేషన్ వంటి ఏదైనా పని చేస్తే మీరు ఓటీటీ ఓటీపీ పొందడానికి సమయం పట్టవచ్చు అనమాట. వాస్తవానికి ట్రాయ్ అటువంటి చర్యలు తీసుకుంది, ఎందుకంటే అనేక సార్లు స్కామర్లు నకిలీ ఓటీపీలు సందేశాల ద్వారా ప్రజలను పరికరాలను యాక్సెసిబిలిటీ పొందుతారు మరియు ఇది ప్రజలకు భారీ నష్టాన్ని కలిగిస్తుంది. అన్ని టెలికాం కంపెనీలకు దీన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ట్రాయ్ కూడా నిర్ణయించింది అనమాట.